నాయకులు పిఎన్ మూర్తి గారు ఉన్నారు, political analyst. Very good morning and welcome to the show అందరికీ కూడా. ఫస్ట్గా మూర్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
మూర్తి గారు, నిన్న ఫంక్షన్స్ చూసాము, స్వయాన CM వెళ్ళారు, పంపిణీ చేశారు.
Yeah,
ఆ పంపిణీ చేసిన ఇల్లు కూడా చూస్తున్నాము. వారితో ముచ్చటించి టీ తాగి వారికి ఇవ్వడం జరిగింది. ఒక పూరిల్లు ఒక గుడిసెలాగుంది, ఆ మాదిరి ఇల్లు మనం చూస్తున్నాం. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఎప్పుడు లేని విధంగా నాలుగు వేలు గడిచిన మూడు నెలల్లో ఒక్కొక్క వెయ్యి చొప్పున ఆ బకాయిలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు నేను ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న సర్వర్ ప్రాబ్లమ్స్ మినహా అంతా కూడా క్లియర్ కట్గా ముందుగా సాగడం జరిగింది. అయితే మెయిన్గా ఒకటి ప్రత్యేక హోదా, ఏపీ అభివృద్ధి జరగాలంటే ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్. అటుపక్క బీహార్ సీఎం కూడా అదే కోరుతున్నారు కాబట్టి ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళే ఆస్కారం ఉంటుంది అనుకోవచ్చు. నాలుగో తేదీన సీఎం కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు, ఆరో తేదీన తెలంగాణ సీఎంతో భేటీ కాబోతున్నారు. ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ముందుగా మీకు, మీ ఛానల్ మేనేజ్మెంట్కి, అదేవిధంగా ప్యానెల్లో ఉన్న సభ్యులకి నమస్కారాలు. ఇప్పుడు షర్మిల గారు ప్రత్యేక హోదా గురించి అడగండి. ఇండియా అనేది రెండు వందల నలభై సీట్ల యొక్క బలంతో ఉంది. అందులో దాదాపు తొంభై తొమ్మిది అంటే హండ్రెడ్కి దగ్గరగా మేము ఉన్నాము. మేము ప్రత్యేక హోదాని ఇస్తామని చెప్పి చెప్పాము. అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిని తీసుకొచ్చారు. ఎన్డీఏ కూటమిలో నాలుగు వందల సీట్లు వస్తాయన్న ఎన్డీఏకు అందులో ముఖ్యంగా బీజేపీకి రెండు వందల నలభై తోటే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మీరు ఇది ఆమోదించిన డిమాండే కాబట్టి అందులో బీజేపీ ఐదు సంవత్సరాలని ఆనాడు వెంకయ్య నాయుడు గారు అన్నారు కాబట్టి ఎటు అప్పుడు ఆ రోజుని విభజన చేసిన మేము, మాకు సహకరించిన మీరు, ఈ రోజు వాటి హామీల్ని అమలు చేసే స్థానంలో ఉన్న బీజేపీ, దానికి సహకరించవలసిన మేము ఉన్నాం కాబట్టి మీరు డిమాండ్ చేయండి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు.
అవును.
అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ముందు ప్రత్యేక హోదా ప్రధానంగా తీసుకోలేదు, వాళ్ళు ఎన్నికలప్పుడే చెప్పారు. దాన్ని మేము ఒక దాన్ని ఇప్పుడు ముగిసిన అధ్యాయంగానూ చూడటం లేదు, అలాగే ముగింపు చేయాల్సిన కోరికగా కూడా మేము ఆలోచించటం లేదు. దాన్ని తదుపరి చూస్తాం. ముందు పునర్నిర్మాణం జరగాలి. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఏళ్ల సంవత్సరాలకి వెనక్కి వెళ్ళిపోయింది, అభివృద్ధి లేదు, సంక్షేమం పేరిట ఇష్టం వచ్చినట్లు అప్పులు చేశారు. వీటన్నిటినీ తీర్చాలి. అందుకని కేంద్రం యొక్క సహకారం అనివార్యం. ముందు ఈ సమస్యల నుంచి మనం బయటికి పడాలి. అదేవిధంగా సూపర్ సిక్స్ అని చెప్పి అనౌన్స్ చేశారు. ఒక ఐదింట్ల మీద రాగానే సంతకాలు చేశారు. అందులో నిన్న pension అనేది ఎరియర్స్ తో సహా ఇచ్చారు. వీటన్నిటి యొక్క భారాల్ని మనం తీసుకోవాలంటే వైట్ పేపర్ కూడా త్వరలోనే అన్ని అంశాల మీద ప్రకటిస్తామని అంటున్నారు. సో ఎంత అప్పు ఉంది, ఖజానా ఏముంది అనే దాన్ని చూసుకొని మనం మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. అయితే విభజన హామీల్లో కొన్నింటిని ఇప్పటికి పోలవరంకి రావాల్సిన ఆ ప్రాజెక్టుకి రావాల్సిన డబ్బులు కానీ, లేదా అమరావతి నిర్మాణానికి కావాల్సిన డబ్బులు కానీ, ఈ విధంగా వెనకబడిన జిల్లాలకి, వెనకబడిన ప్రాంతాలకి ఇవ్వాల్సిన ఆ నిధులు కానీ ఇవి ముందుగా మేము తెచ్చుకొని ముందు రాష్ట్రాన్ని సస్టైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ యొక్క ప్రధానమైన ఇది. సరే, కాంగ్రెస్ ఆ విపక్షంలో ఉంది కాబట్టి ఇప్పుడు వైసీపీఏ కూడా దానికి గొంతు కలిపే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రత్యేక హోదాను ముందుకు తీసుకురావచ్చు. కానీ ప్రత్యేక హోదా ఆ ఎన్డీఏలో భాగస్వామ్యమైన బీజేపీ ముగిసిన అధ్యాయం, ఒక ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి అన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా పేరు మీద ఇప్పుడు డిమాండ్ చేయకపోయినా ప్రత్యేక ప్యాకేజ్ అయితే మాత్రం అనౌన్స్ చేశారు కాబట్టి దాన్ని ముందు రాబట్టుకోగలిగితే తదుపరి పరిణామాలు ఇప్పటికిప్పుడు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ అటు నితీష్ కానీ లేకపోతే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజుని అంటే అన్నప్రాస రోజుని ఆవకాయ అన్నట్టుగా, ఆదిలోనే హంసపాద అన్నట్టుగా ఈ రోజు కాంట్రవర్సీ ఉన్న డిమాండ్ని తీసుకొస్తారని చెప్పి నేను భావించను. కాబట్టి ఫండ్స్ ని తీసుకురావడమే ప్రధాన ధ్యేయం కాబట్టి నాలుగో తారీఖుని వెళుతున్నారు. ఆ నాలుగో తారీఖుని కేంద్ర తరఫున ప్రధానమంత్రి గారు, ఎన్డీఏ తరఫున చంద్రబాబు నాయుడు గారి మధ్యన ఏ ఏ అంశాలు వస్తాయో చూసి దాన్ని బట్టి మనం ప్రత్యేక హోదా మీద ఇంకా ప్రజలు ప్రత్యేక హోదా అనే దాన్ని అది ముగిసిన అధ్యాయం కాదు, అయితే దాన్ని ఇప్పుడు రౌజ్ చేసి ఒక ఉద్యమాన్ని నిర్మించి స్థితి కూడా అటు కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ లేదని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఫండ్స్ పోలవరం, అమరావతి, వెనకబడిన జిల్లాలు వీటిని ఫండ్స్ రాబట్టుకోవడానికి చేయాల్సిన కృషి ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే, ఎస్ లక్ష్మణ్ రావు గారు మీరేమంటారు?